చింతకాయ గ్రామీణ నేపథ్యం కలిగిన ప్రతి ఒక్కరికి ఈ పండు గురించి తెలిసే ఉంటుంది గతంలో గ్రామాలు పల్లెల్లో ఈ సీమ చింతకాయ ఎక్కువగా కనిపించాయి కానీ ప్రస్తుతం పట్టణీకరణ కారణంగా పల్లెలు కూడా కాంక్రీట్ జంగిల్ గా మారిపోతున్నాయి దీంతో ఇలాంటి చెట్లు నేటి తరానికి పరిచయం కూడా లేకుండా పోతున్నాయి అయితే సాధారణ చింతకాయతో పోలిస్తే సీమ చింతకాయలో రుచిలో కాస్త వగరు తీపి కలగలిపిన విలక్షితమైన రుచిని కలిగి ఉంటాయి కానీ అరుదైన పండు కేవలం రుచిలోనే కాదు ఆరోగ్య ప్రయోజనాల విషయంలోనూ అద్భుతమైన నిధి లాంటిది అంటున్నారు ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు ఈ చిన్న సైజు సీమ చింతకాయతో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం సీమ చింతకాయలో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు గులాబీ ఎరుపు తెలుపు రంగుల్లో ఉండే సీమ చింతకాయలు కాస్త తీయగా వగదుగా ఉంటాయి కానీ ఇందులోని పోషక విషయానికి వస్తే విటమిన్ ఏ బీసీ మెగ్నీషియం ఐరన్ కాపర్ ఫాస్పరస్ ప్రోటీన్స్ యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా నిండి ఉన్నాయి సీమ చింతకాయలు రోగనిరోధక శక్తిని పెంచడంలో అద్భుతంగా పనిచేస్తాయి వీటిని తినడం వల్ల ఒత్తిడి డిప్రెషన్ ఆందోళన వంటి సమస్యలు దూరం అవుతాయి జ్ఞాపక శక్తి మానసిక స్థితి ఏకాగ్రతను పెంచుతాయి సీమ చింతకాయలో ఉండే విటమిన్ సి రోగ శక్తిని పెంచి కఫాన్ని తగ్గిస్తుంది గొంతు చిగుళ్ళు నోటిపూత నివారణకు ఉపయోగపడుతుంది సీమ చింతకాయలు తరచూ తినడం వల్ల మధుమేహం వ్యాధిగ్రస్తులకు కూడా మంచిదని నిపుణులు చెబుతుంటారు సీమ చింతకాయలు రక్తంలో చక్కెర స్థాయిను అదుపులో ఉంచుతాయి ఆకలి తక్కువ పడుతుంది ఇందులో ఉండే ఫైబర్ ఆకలిని నియంత్రిస్తుంది తద్వారా ఈజీగా వెయిట్ లాస్ అవుతారు పీచు పదార్థం అధికంగా ఉండి కొవ్వు పదార్థాలు తక్కువగా ఉంటాయి సీమ చింతకాయలోని గుణాలు గుండె ఆరోగ్యానికి ఇందులో ఉండే పొటాషియం యాంటీ ఆక్సిడెంట్లు రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది రక్తపోటును సమతుల్యంగా ఉంచడంలో సీమ చింతకాయ మరింత మేలు చేస్తుంది క్షయ వ్యాధి నివారణకు ఈ చెట్ల వేర్లు బాగా పనిచేస్తాయి సీమ చింతకాయలో ఉండే గుణాలు డయేరియా సమస్యను తగ్గిస్తాయి తరచూ సీమ చింతకాయలను తీసుకోవడం వల్ల వృద్ధాప్యాన్ని దూరం చేస్తుంది చర్మంపై నల్లటి మొచ్చలను తొలగించి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది తరచు సీమ చింతకాలను తీసుకోవడం వల్ల జుట్టు రాయడం తగ్గుతుంది వీటి విత్తనాల నుంచి తీసిన నూనెను సబ్బుల తయారీలో వాడతారు